మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గ భవానీ అమ్మవారిని ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య విడివిడిగా దర్శించుకున్నారు. అనంతరం సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సుభిక్షంగా ఉండే విధంగా దీవించాలని కోరుకుంటున్నాను అని అన్నారు.
సందర్భంగా జరిగేటువంటి మన దుర్గా భవానీ మాత మరి జాతరలో భాగంగా ఈ రోజు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అమ్మ చాలా ఆనందంగా ఉంది. మరి అమ్మ ఏదైనా అంటే కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారం వనదుర్గా భవానీ మాత అమ్మ ఆశీర్వాదం ఉండాలని మరి నర్సాపూర్ నియోజక ప్రజలు నన్ను ఎన్నుకోవడం జరిగింది. అమ్మ ఆశీస్సులతో వారి సమస్యలు తీర్చేదిగా ఆ శక్తిని నాకు ఇవ్వాలని, మరి ప్రజా సమస్యలు తీర్చేటువంటి నన్ను ఆశీర్వదించాలని అమ్మని ప్రార్థిస్తా ఉన్నాను.
అధికారులు చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆలయ కమిటీ చైర్మన్ గారికి, ఈవో గారికి, మరి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే పెద్ద ఎత్తున జాతర దీనికి ఎన్నో జిల్లాల నుంచి, మరి తెలంగాణ యావత్తు జిల్లాల నుంచి కూడా, ఇక్కడ వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది కనుక పకడ్బందీ ఏర్పాటు చేసి రేపటి వరకు మంచి విజయవంతంగా పకడ్బందీగా ఏడుపాయల దుర్గా భవాని అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.